అండి, గంజాయి బ్యాచ్కి జగనన్న ఓదార్పు, వారికి రక్షణ కల్పించాలంటూ డిమాండ్. రేపు
జగన్మోహన్ రెడ్డి గారు రేపు తెనాలి వెళుతున్నాడు. తెనాలిలో వెళ్ళి అక్కడ గాయాలు పాలైన పాలైనటువంటి ఒక యువకుడిని పరామర్శించేందుకు. ఆ గాయాల పాలైనటువంటి వ్యక్తి ఎవరు అంటే గంజాయి సేవించి పోలీసుల మీద దాడి చేసి పోలీసులను కొట్టినటువంటి ఆ వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు.
ఎస్
నిజంగా దాన్ని వెళ్ళి ఆయన ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు, పోలీసు శాఖకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాడు అనేటువంటిది చెప్పాల్సిన అంశం.
ఎస్
ఇది మనం చూస్తే ఎవరైతే ఆ ముగ్గురో నలుగురో ఉన్నటువంటి వ్యక్తులు తెనాలి ఐతానగర్లో గంజాయి సేవించి పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేసి అతన్ని విచక్షణారహితంగా కొడితే అతను పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటే అతన్ని వాళ్ళని పట్టుకునేందుకు ప్రయత్నిస్తే వాళ్ళు అప్పుడు కూడా పోలీసుల మీద తిరగబడితే వాళ్ళని పట్టుకొచ్చి ఐతానగర్లో ఎక్కడైతే పోలీస్ కానిస్టేబుల్ మీద దాడి చేశారో అక్కడ ఆ సెంట్రిక్గా వాళ్ళ మీద అరికాలు కోటింగ్ ఇచ్చారు.
అవునండి, కంప్లైంట్ ఇచ్చారు. ఎస్ అవును
ఎందుకు అనంటే సమాజానికి ఒక పోలీసును కొట్టాము అనేటువంటి చెప్పిన తర్వాత ఆ గంజాయి బ్యాచ్ లేదా ఆ యువకులు చెడు మార్గానికి వెళ్లకుండా, ఇతరులు ఆ మార్గంలోకి వెళ్లకుండా నియంత్రించేందుకు చేసినటువంటి ఒక ప్రయత్నం దీన్ని.
ఎస్
ఎందుకంటే ఇంకొకరు అలా తయారు కాకుండా. అయితే ఈ సందేశం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే ఆ గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆయన మద్దతుగా వెళ్ళి అందులో ఒక యువకుడికి అక్కడికి పోయి వాళ్ళని పరామర్శించాలనేటువంటి దానికోసం ఆయన సన్నద్ధమయ్యాడు.
ఎస్
సంతోషమే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి చాలా అంశాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ గంజాయి హబ్బుగా మారిందని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అనేక కేసులు నమోదవుతాం. గంజాయికి సంబంధించినటువంటి దాంట్లో మనం గమనిస్తే ఒక మహిళ, గుంటూరుకు చెందినటువంటి మహిళే, ఆ తెనాలి ప్రాంతానికి చెందినటువంటి మహిళే, గంజాయి సేవించి యువకులు seventh class, eighth class, ninth class, tenth class ఉన్నటువంటి పిల్లలు కూడా గంజాయి సేవించి అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు.
ఎస్ అవును
ఇంట్లో తల్లిదండ్రులను విచక్షణారహితంగా కొడుతున్నారు. ఎక్కడైతే ఇంకొక ఆడపిల్లలకు కూడా గంజాయిని అలవాటు చేసి వాళ్ళందరినీ పిల్లల్ని కూడా అత్యంత దారుణంగా వాళ్ళని హింసిస్తున్నారు రకరకాలుగా అని చెప్పి ఆ మహిళ ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ వెళ్ళి పార్లమెంటు ముందు నేలక కోసుకుందండి.
ఎస్ ఎస్
నాలుక కోసుకొని తను అక్కడ నిరసన తెలియజేస్తే, అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎలక్షన్స్కి ఒక ఆరు నెలల ముందు ఆ మహిళ తర్వాత వచ్చి మనం లైవ్లో కూడా తీసుకుంటే తన బాధను వ్యక్తం చేసింది.
ఎస్ అవును
అంటే చాలామంది ఈ గంజాయి సేవించినటువంటి వాళ్ళు మద్యం మత్తులో ఏం చేస్తున్నామో తెలియక విజయవాడలో ఒక యువకుడు గంజాయి సేవించి ఫ్రెండ్స్ ఇచ్చారనేటువంటి దాంతో ఎక్కువగా సేవించి ఇంటికొచ్చి తండ్రి అడిగితే తండ్రిని విచక్షణారహితంగా కొట్టి చంపేశాడు.
చంపేసిన తర్వాత ఉదయము పోలీసులు ఎంక్వైరీలో అతను కూర్చోబెడితే తండ్రి దగ్గర కూర్చొని శవం దగ్గర ఏడుస్తున్నాడు.
అతను
ఏంట్రా నువ్వు నువ్వు తండ్రిని కొట్టి చంపేసి నువ్వు ఇప్పుడు ఏడుస్తున్నావు ఏంటని పోలీసులు బంధువులు అడిగితే, నా రాత్రి నాకేం జరిగిందో తెలియదు, గంజాయి మత్తులో నేనేం చేశానో తెలియదు, నా తండ్రిని నేను చంపుకున్నాను, నన్ను ఎంతో ప్రేమగా చూశాడని చెప్పని అక్కడికక్కడే అతను సూసైడ్ చేసుకోబోయాడు. అంటే గంజాయి మత్తులో ఏం చేస్తున్నానో కూడా తెలియనటువంటి క్రూరత్వంలో ఉన్నాడు. ఒకడు తల్లి మీద తల్లిని చంపేశాడు. ఒకడు నాలుగు సంవత్సరాల బిడ్డను గంజాయి సేవించి ఆడపిల్లని ఎత్తుకొని పోయాడు. అలాగే గంజాయి సేవించి ఎంతోమంది మహిళలని, ఆడపిల్లలని చెరపట్టి వెంటబడి రేప్ చేసి ఇట్లాంటి ఎన్నో సంఘటనలు గంజాయి సేవించి జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. మరి అలాంటి గంజాయి సేవించి రౌడీ షీటర్లుగా ఉండి ఈ రకమైనటువంటి అరాచకాలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తులు, యువకులు అలా తయారవుతుంటే వాళ్ళను సన్మార్గంలో పెట్టాల్సినటువంటి బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద ఉందా లేదా? మరి పోలీస్ వ్యవస్థ అలా చేయటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు పడితే మరి వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నట్లా? ఎవరైతే ఇప్పటి వరకు ఈ గంజాయి బారిన పడి చెడిపోయినటువంటి యువకులు వాళ్ళ తల్లిదండ్రులు అనుభవిస్తున్నటువంటి క్షోభకి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యులా? మరి వాళ్ళకేం చెప్తారు? మరి అట్లాగే ఎంతోమంది మహిళలని, అమ్మాయిలని ఈ గంజాయి సేవించి చెడపట్టి వాళ్ళని పాడు చేసి అనేక రకాలుగా హింసించినటువంటి ఎంతోమంది ఉన్నటువంటి ఆ మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి చెబుతారు? ఇలాంటివి చాలా అంశాలకి మరి ఆయన ఏమి ఆన్సర్ చేస్తారు? అంటే ఇది ప్రజలు, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు ఈ గంజాయి బ్యాచ్ని కనుక ఇలా వదిలేస్తే అదే తెనాలి, అదే నైతానగర్లో వాళ్ళు ఎంతమంది మీద దాడులు చేస్తారు? వాళ్ళు రౌడీ షీటర్లుగా ఉండి పోలీస్ కానిస్టేబుల్ని కొట్టిన తర్వాత వాళ్ళు ఎవరి మీదైనా దాడి చేస్తారు, వాళ్ళు ఏ మహిళల మీదకైనా దాడి చేస్తారు. అంటే అప్పుడు ఏంటి దానికి ఎవరు రక్షణ? తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల ముందే పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళి బలాత్కారం చేస్తున్నటువంటి గంజాయి బ్యాచ్ తయారైనటువంటి వాళ్ళకి ఏం సమాధానం ఇస్తారు? ఇదంతా కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి రేపు తెనాలి ఐతానగర్ పరామర్శించిన తర్వాత తెలియాలి. మంచిని మంచిగా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు, చెడుని చెడుని చెప్పాలి. అంతేకాని ఎవరైతే క్రిమినల్స్ని సపోర్ట్ చేయటం, క్రిమినల్స్ మీద పోలీసులు చర్యలు తీసుకుంటే దానికి కులం రంగో, మతం రంగో, ప్రాంతం రంగో వేసి ఒక విధ్వంసాన్ని కొనసాగించే విధంగా ఓట్లతో కూడుకున్నటువంటి రాజకీయానికి పరాకాష్ఠకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయటం అది సహేతుకం కాదు. అది అక్కడ మీరు పోలీసులు కాకుండా, వాళ్ళని కొట్టింది పోలీసులు కాకుండా ఒక పొలిటికల్ పార్టీ లీడర్ కొట్టాడు అనుకోండి, తప్పది.
అది ఎస్
ఎందుకంటే అతను చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. కానీ ఇక్కడ చట్టాన్ని చేతిలోకి తీసుకుంది పోలీసు. ఎందుకు ఆ పోలీసు మీదే పబ్లిక్గా ప్రజల ముందు దాడి చేసినప్పుడు ఇంకా వాళ్ళకి రక్షణ అనేటువంటి దాన్ని తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఆ మూడు సింహాలు ఉన్నటువంటి ఆ పోలీస్ వ్యవస్థకు ఉంటుంది, పోలీస్ యూనిఫామ్కు ఉంటుంది, పోలీస్ అనేటువంటి ఆ పదానికి వాళ్ళు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. మరి వాళ్ళకే రక్షణ లేకపోతే, వాళ్లే తన్నులు తింటా ఉంటే, వాళ్లే ఈ మాఫియాతో ఈ గంజాయి బ్యాచ్తో తన్నులు తినే పరిస్థితి ఉంటే ఇంకా సమాజం, ఇంకా పోలీసుల్ని ఏమి రక్షణ ఉంటుంది, ఇంకా పోలీసులు ఏం గౌరవిస్తారు? ఇలాంటివి నిజంగా ఇది పోలీస్ శాఖ ఆ లాస్ట్ ఒకటి రెండు అంశం తప్ప పోలీస్ శాఖని ప్రజలు అభినందిస్తున్నారు. ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు పోలీస్ శాఖని శభాష్ అంటున్నారు. గంజాయికి అలవాటు పడి తల్లిదండ్రులను చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి వాళ్ళు ఆ ఆ తల్లిదండ్రులు పోలీసుల్ని శభాష్ అంటున్నారు. మా పిల్లలకు కూడా శిక్ష వేయండి, మా పిల్లలను కూడా కాపాడండి, వాళ్ళకి మేము చెప్పలేకపోతున్నాం, వాళ్ళు చెడిపోతున్నారు, వాళ్ళని కాపాడండి అని చెప్పని కోరుకుంటున్నారు. మరి అలాంటిది ఇలాంటి సందర్భాలలో ఎలా రాజకీయ పార్టీలు తమ రాజకీయ స్వార్థాల కోసం, ఓట్ల బ్యాంకు రాజకీయాల కోసం మతాల మధ్య విధ విద్వేషాలు సృష్టించడం సరైనటువంటి చర్య కాదు అనేటువంటిది ప్రజాభిప్రాయంగా కనపడుతూ ఉంది. పోలీసుల వైపే పూర్తి స్థాయి మద్దతు నిలబడుతూ ఉంది. ఆ పోలీస్ ఎవరైతే కొట్టారో ఆయన క్యాస్ట్ ఏందని అడుగుతారట. పోలీసు క్యాస్ట్ ఏందండి? యూనిఫామ్ క్యాస్ట్ ఏందండి?
తప్పు చేశాం,
ఏంటది? సరే ఆయన నాయకు, ఆయన అంటే అలా అంటే దానికి ఒక రకం రంగు వేయటం.
ఏదో రకంగా రంగు.
ఒకసారి ఆ వేలు, పాప నేలకి కాదు వేలు కోసుకుంది ఆ మహిళ, ఒకసారి ఆ బొటన వేలు కోసుకున్న మహిళ బయట వేయండి,
ఎస్
బయట వేయండి.
ఈ గంజాయిని ఆపకపోతే చిన్నపిల్లల జీవితాలు పాడైపోతున్నాయి, చిన్నపిల్లలు నాశనం అయిపోతున్నారు. మైనర్ బాలురు పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లల్ని బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చి వాళ్ళకి గంజాయి అలవాటు చేసి వాళ్ళని చట్టంలోకో లేకపోతే పాడుపట్ల ఇళ్లలోకి తీసుకెళ్ళి వాళ్ళ జీవితాలని పాడు చేస్తూ ఉన్నారు. మా ఏరియాలో జరుగుతున్న ఈ అన్యాయాల గురించి ఎన్నోసార్లు మేము అడిగిన ప్రభుత్వ అధికారులు కానీ ఎన్ని పట్టించుకోలేదు. గంజాయికి అలవాటైన తల్లులు ఉన్నారు, వాళ్ళందరూ బయటికి చెప్పుకోలేక ఎంతో బాధపడుతున్నారు. మేము ఢిల్లీ దాకా వెళ్ళి మోదీ గారి దగ్గరికి వెళ్ళి ఈ బదిరాంధ్ర పాలనపై ఏకలవ్య నిరసన అనే ఒక స్లోగన్తో మేము ముందుకొచ్చి ప్రజలకి మహిళలకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో వచ్చామండి.
అదే అండి, ఆవిడ లెఫ్ట్ ఆవిడ నిరసన తెలిపారు.
ఇప్పుడు అది చూశారు కదా. అంటే ఇప్పుడు ఒక పని చేద్దాం, సైకోలు తెనాలిలో జనాలను ఎలా కొట్టారు, గంజాయి బ్యాచ్ ఎలా వ్యవహరించారు అనేది తెనాలిలో ఉన్న కొట్టినటువంటి వాళ్ళు కొట్టినటువంటి వీడియోలు ఉన్నాయి, ఒకసారి ప్లే చేయండి. ఇది కాదు, వాళ్ళు సైకోలు తెనాలిలో
గ్యాడ్ యాడ్ అవుతున్నాయి సార్. యా
వాళ్ళు పిల్లల మీద చేసినటువంటి దాడి, అక్కడ అసలు మాట్లాడితే వీళ్ళు గంజాయి సేవించటం, పోవటం, దాడి చేయటం, అసలు వాళ్ళు ఎంత అరాచకంగా చేశారనే దానికి ఆ వీడియోలు ప్లే చేస్తే ప్రజలకి ఒక స్పష్టమైన క్లారిటీ వస్తుంది. ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు వాటికి కూడా చెప్పాలి, అంటే గంజాయి బ్యాచ్ని సపోర్ట్ చేయాలా, ఈ సైకో బ్యాచ్ని సపోర్ట్ చేయాలా, ఆడపిల్లల్ని హింసిస్తున్నటువంటి వాళ్ళని, ఆడపిల్లల మీద అరాచకాలు సృష్టిస్తున్నటువంటి వాళ్ళని సైకోలు చే వాళ్ళని సపోర్ట్ చేయాలా, గంజాయి తాగి తల్లుల్ని తండ్రులు చంపుతున్నటువంటి వాళ్ళని, ప్రజలను చంపుతున్నటువంటి వాళ్ళని సపోర్ట్ చేయాలా?
యా
మరి ఇలా ఇలా రాజకీయాలు ఈ స్థాయిలో దిగజారిపోయే విధంగా వ్యవహరించడం దేనికి సంకేతం? ఓకే, రాజకీయం చేసుకోండి, తప్పులేదు. రాజకీయాలలో మతం, మళ్ళీ కులం, ఈడ కులం అంట, ఆ కులం అంట, ఈ కులం అంట, ఏందండి కులాలు ఏందండి, మతాలు ఏందండి?
కులం. చేసిన తప్పు అయితే
కోస్తే వచ్చేది అందరికి ఒకటే కదండి రక్తం, ఏమొస్తుంది? ఆమె ఏలు కోసుకుంది, ఏమొచ్చింది ఆమె రక్తం, ఆమె ఏం కులం, ఈ ఆమెకి ఏమి మతం, ఏమి ఎవరికి తెలుసిద్ది, ఇక్కడ చూసే వాళ్ళకి ఏం తెలిసిద్ది అందుట్లో కులాలు మతాలు.
యా
ఇది చాలా రాజకీయాలలో ఒక నీచమైనటువంటి ఒక సంస్కృతిని తీసుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక పతనావస్థ దిశగా తీసుకెళ్తున్నారు. ఇది మంచిది కాదు. రేపు వీళ్ళు రావచ్చు, వాళ్ళు రావచ్చు, ఇంకొకరు రావచ్చు. అది చూడండి, అది వీడియో ప్లే చేయండి. వాళ్ళు ఈ టీం చేసినటువంటి అరాచకాలు వీడియోలను చూడండి.
ఎస్
ఓ మొత్తం ఫుల్ స్క్రీన్ వేయండి.
రాళ్ళంటావేంట్రా వీడు? ఎవడ్రా అసలు వీడు? ఎవర్రా వీడు? బాబు అసలు ఎవడు బాబు? చెయ్యకాల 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 చెయ్యకాల
అదే గంజాయి మత్తులో అతను తెలియట్లేదు, అందుకని
అది అది గంజాయి మత్తులో వాళ్ళు ఎవరో తెలియక పాపం ఎవరో ఒక యువకుడు చదువుకునేటువంటి యువకుడిని పట్టుకొని ఆ రోడ్డు మీద పోతుంటే అలా కొడుతున్నారు. ఇలాంటివి ఒకటి కాదండి, గంజాయి బ్యాచ్ ఎంటైర్గా ఓవరాల్ స్టేట్లో మనం నెల్లూరులో గతంలో చూసాం.
చాలా ఉన్నాయి.
అసలు ఎందుకు పొడుచుకుంటారో తెలియదు, ఎందుకు పొడుచుకుంటారో తెలియదు, ఎందుకు చేస్తారో తెలియదు. వాళ్ళు ఆ రాయి తీసుకుని తల మీద వేసి కొడితే ఏమైపోవాలండి, చావకేముందండి? ఇట్లాంటివి ఎన్నో సంఘటనలు ఉన్నాయి. ఇది అందుకని కొంచెం కొంచెం పాలిటిక్స్, రాజకీయాలు చెయ్యండి, రాజకీయాలు చెయ్యండి. కానీ ఇంత క్రూరమైన రాజకీయాలు చేస్తే ఇక రేపు భవిష్యత్తులో ఇంకోటేమనుకుంటాడు, గంజాయి చేసి మనం ఏం చేసినా కానీ మనల్ని సపోర్ట్ చేయడానికి ఎవరో ఒకరు వస్తారు కదా, ఎవరో ఒకరు సపోర్ట్ వస్తుంది కదా, ఎవరో ఒకరు మనకు పార్టీది వస్తుంది కదా.
ఉన్నారు, యా సపోర్ట్ వస్తుంది కదా.
ఏందండి ఇది?
మరి ఇలాంటి పరిస్థితులు ఉంటే జగన్ టూ పాయింట్ ఓ అంటున్నాడు.
టూ పాయింట్ టూ అంటే ఇదే అని భయం వేస్తుంది.
మరి
కామన్ మ్యాన్కి భయం వేస్తుంది, ఆడపిల్లలను తల్లిదండ్రులు భయం వేస్తుంది. చదివించుకుందాము, విద్యార్థులు చదివించుకుందాం, పిల్లలు బాగు చేసుకుందాం అనుకున్నటువంటి తల్లిదండ్రులు భయం వేస్తుంది, చదువుకునేటువంటి పిల్లలకు భయం వేస్తుంది.
రైట్,
మధు
బ్రేక్ ఉందా?
బయట ఒకటి ఉంది సార్.
బయట ప్లే చేయండి
ఎస్, బయట ప్లీజ్.
చూడండి.
కావాలని అనవసరంగా ఈ ఇటువంటి అరాచక శక్తుల్ని పోషించడానికి కోసం చేస్తున్న ప్రయత్నం ఇది. దయచేసి రాజకీయాలు దీనికోసం వాడబాకండి. జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి తప్పు లేదు, కానీ ఒక పార్టీకి అధినేతగా దీని వెనక ఉన్న నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ తెలుసుకోకుండా మీరు తీసుకున్న నిర్ణయాన్ని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ప్రతి సందులో అమ్మేస్తున్నారు, ప్రతి బడ్డీ కొట్లో అమ్మేస్తున్నారు గంజాయి. ఏమైపోయింది ఈ మార్పు ఈ పట్టణానికి, ఈ ప్రాంతానికి? గ్రామాల్లో కూడా వలభాపురం లాంటి గ్రామం, తేలప్రోలు చాలా సామరస్యంగా అందరు కలిసిమెలిసిగా ఉండే ఒక అద్భుతమైన గ్రామం. ఆ గ్రామంలో కూడా డైరెక్ట్గా ప్రతి ఒక్కరికి తెలుసు ఆ గ్రామంలో ఎక్కడ దొరుకుతుంది గంజాయి అని. యువకులను ఆ విధంగా చెడగొట్టి వాళ్ళ ప్రాణాలతో ఆడుకుని ప్రజల మధ్య విభేదాలు సృష్టించి, కులాలతో మతాలతో ఏం సంబంధం అండి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసుకునేటప్పుడు? సమాజంలో చీలిక చేయడానికి కోసం, తద్వారా రాజకీయ లబ్ధి పొందడానికి కోసం.
వాళ్ళ తాలూకా నేచర్ ఏంటి, వాళ్ళ తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నది ఒకసారి చెక్ చేయండి. యాక్చువల్గా ఒక గంజా బ్యాచ్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకునేటప్పుడు దానికి కూడా వీళ్ళు రాజకీయ రంగు పులిమేసి దానికి కులాన్ని అంటగట్టి మతాన్ని అంటగడతా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి? ఒకసారి ఆలోచించాలి. ఇదే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు అంటారు, ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా మాట్లాడతారు. అంటే నేనేమంటానంటే కొంత పని మా డిపార్ట్మెంట్ చేసుకునివ్వాలి.
రైట్,
రేపు కూడా ఈయన పరామర్శించిన తర్వాత కూడా ప్రెస్ మీట్లో మళ్ళా కులం కులం అంశం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
సరే సరే ఏదన్నా కానీ సరే ఏదన్నా కానీ కులం తేవచ్చు, మతం తేవచ్చు, ఇంకోటి అది ఇంకొక సబ్జెక్ట్లో ఉండాలంటున్నా. ఇప్పుడు వాడు బాగుపడితే మంచిదే కదా రాష్ట్రానికి, వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కదా, వాడి జీవితానికి మంచిది కదా.
ఎస్,
వాడు క్రిమినల్గా తయారయ్యి వాడు ఇంకో రేపొద్దున పోలీసులే కొట్టాడు, వాడు తర్వాత ఎస్పీని కొడతాడు, తర్వాత ఇంకొకరిని కొడతారు, ఇంకొకరి మీద దాడి చేస్తారు, ఇంకొకరి మీద దాడి చేస్తారు, చివరికి ఎంతోమందిని ఇది చేస్తాడు, ఎంతోమంది మహిళలు మర్డర్ చేయొచ్చు, మనుషులు మర్డర్ చేయొచ్చు, యువకులు మర్డర్ చేయొచ్చు, ఎంతమంది ప్రాణాలు పోతాయి.
డెఫినెట్.
తప్పేముంది? వాడిని ఒకసారి కండి వాడిని వాడు చేసిన తప్పుకి వాడు చూడండి గొడ్డలు ఎత్తుకొని ఎటు తిరుగుతున్నారు, గంజాయి సేవించి, అది గొడ్డలి, మళ్ళీ వైసీపీ జెండాలు, ఏంటి ఇది అసలు, ఏందో ఇవన్నీ.
తెలియట్లేదు వాళ్ళకి, తెలియకుండా.
సరే ఓకే.